Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో టెన్త్ క్లాస్ విద్యార్హతతో తొమ్మిది వందల అరవై ఏడు పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పన్నెండవ తేదీ నుండి వచ్చే నెల పదకొండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. మీరు అప్లై చేసుకున్న అప్లికేషన్ ఫామ్లో ఎలా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి వచ్చే నెల పద్నాలుగో తేదీ నుండి మరియు ఇరవై మూడవ తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులను భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Railways, Railway Recruitment Board ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ మనం ఇంతకుముందు తెలుసుకోవడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి విద్యార్హతలు వచ్చేసి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అర్హతలు ఈ విధంగా ఉండాలి. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలకైతే ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే మూడు సంవత్సరాలు, జనరల్ కేటగిరీలో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఓబీసీ వాళ్ళకైతే ఆరు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఎస్సీ ఎస్టీలు అయితే ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక వయసు కట్ ఆఫ్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. కట్ ఆఫ్ డేటు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఓబీసీ వాళ్ళు మరియు అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళు అయితే జీరో టూ జీరో సెవెన్ పంతొమ్మిది వందల తొంభై తర్వాత జన్మించిన వారు, ఓబీసీ వాళ్ళు అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత జన్మించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అయితే పంతొమ్మిది వందల తొంభై తర్వాత జన్మించిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ ద్వారానే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినేషన్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ స్టేజ్లో ఎగ్జామినేషన్ నిర్వహిస్తారనే వివరాలను ఒకసారి చూద్దాం. ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. First stage C B T C B T one exam ఉంటుంది. సెకండ్ స్టేజ్ సిబిటి టూ ఉంటుంది. తర్వాత కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి వన్ ఎగ్జామినేషన్లో వచ్చేసి ఇది షార్ట్ లిస్టింగ్ ఎలిజిబుల్ కోసము ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ లాగా కండక్ట్ చేస్తారు. సిబిటి టూ కోసం షా షార్ట్ లిస్ట్ తీయడానికి సిబిటి వన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి టూ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి నార్మలైజేషన్ మార్క్స్ని చేసి తర్వాత మెరిట్ లిస్ట్ని అయితే విడుదల చేయడం జరుగుతుంది. సిబిటి వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా సిక్స్టీ మినిట్స్ కండక్ట్ చేస్తారు. సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. తర్వాత ఏదైనా రాంగ్ ఆన్సర్ ఇచ్చినట్టయితే వన్ బై థర్డ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. తర్వాత అభ్యర్థులు మల్టిపుల్ షిఫ్ట్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం తర్వాత చేయడం వలన నార్మలైజేషన్ మార్క్స్ చేయడం జరుగుతుంది. మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నలభై శాతం మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే ముప్పై శాతం క్వాలిఫై మార్క్స్గా నిర్ణయించారు. ఎస్సీ వాళ్ళకి ముప్పై, ఎస్టీ వాళ్ళకైతే ఇరవై శాతం క్వాలిఫై మార్క్స్గా నిర్ణయించడం జరిగింది. సిబిటి వన్లో ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మ్యాథమెటిక్స్ నుండి క్వశ్చన్స్ ఉంటాయి, మెంటల్ ఎబిలిటీ నుండి క్వశ్చన్స్ ఉంటాయి, జనరల్ సైన్స్ నుండి మరియు జనరల్ అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. తర్వాత షార్ట్ లిస్ట్ తీసిన క్యాండిడేట్ని సిబిటి టూ ఎగ్జామినేషన్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి కండక్ట్ చేసిన తర్వాత వారికి సిబిటి టూ ఎగ్జామినేషన్ వచ్చేసి ఒక పోస్టుకు పదిహేను మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి టూ ఎగ్జామినేషన్ వచ్చేసి టూ పార్ట్గా ఉంటుంది. పార్ట్ ఏ అండ్ పార్ట్ బిగా ఉంటుంది. టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉంటుంది. వన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. పార్ట్ ఏలో నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బిలో sixty minutes seventy five questions ఉంటాయి. తర్వాత నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. రాంగ్ ఆన్సర్స్కి one by third negative marks అయితే కట్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చిన కో మార్క్స్ని నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ కం నార్మలైజేషన్ చేయడం జరుగుతుంది. పార్ట్ ఏలో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నలభై శాతం, ఓబీసీ వాళ్ళకైతే ముప్పై శాతము, ఎస్సీ వాళ్ళకైతే ముప్పై శాతం, ఎస్టీ వాళ్ళకైతే ఇరవై శాతంగా కేటాయించడం జరిగింది. పార్ట్ ఏలో mathematics and general intelligence and reasoning, basic science and engineering నుండి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. పార్ట్ బిలో వచ్చేసి క్వాలిఫైయింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. థర్టీ ఫైవ్ మార్క్స్ ఎవరైనా thirty five marks minimum marks score చేయాల్సి ఉంటుంది. తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకునే బోర్డు వివరాలు, అందులో ఉన్న క్వాలి అందులో ఉన్న ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. మనమైతే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అభ్యర్థులు సికింద్రాబాద్ బోర్డుకి మా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సికింద్రాబాద్ బోర్డులో టోటల్గా పదిహేను వందల ఖాళీలు అయితే ఉండడం జరుగుతుంది. అందులో ఎస్సీఆర్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు వందల ముప్పై ఐదు, ఎస్సీ వాళ్ళకు నూట ముప్పై ఆరు, ఎస్టీ వాళ్ళకు డెబ్బై, ఓబీసీ వాళ్ళకు రెండు వందల పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నూట పది, టోటల్గా తొమ్మిది వందల అరవై ఏడు పోస్టులు ఉంటాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే తొంభై ఎనిమిది ఉన్నాయి. సికింద్రాబాద్ బోర్డు కింద వచ్చేటువంటి ఈసీఓఆర్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీ రెండు వందల పదహారు, ఎస్సీ వాళ్ళకి ఎనభై, ఎస్టీ వాళ్ళకి నలభై, ఓబీసీ వాళ్ళకు నూట నలభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి యాభై మూడు, టోటల్గా ఐదు వందల ముప్పై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే యాభై మూడు పోస్టులు ఖాళీ ఉంది. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈ ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.